హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్.
హాయ్ అండి.
ఈరోజు మనం వైజాగ్ లో ఉన్న ఒక మంచి గార్డెన్ కి వచ్చాము. అంటే మనం చూసాను మంచి గార్డెన్ అంటుంటారు కదా, అంటే మంచి గార్డెన్స్ ఏనండి. ఎందుకంటే పచ్చదనం కోరుకునే అదంతా కూడా మంచి గార్డెనే. అయితే ఈ రోజు ఇక్కడ మీకు అర్థమైపోయింది, ఇదంతా కూడా ఒక లాన్ లా కనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం అన్ని రోజు టెర్రస్ గార్డెన్ చూసి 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 ఉన్నాం కదా, ఈ రోజు ఒక మంచి ప్రదేశం లాను, ఇక్కడ కృష్ణ భగవానులు, ఇవన్నీ చాలా హ్యాపీగా ఉంది. పక్కన మేడం గారు ఆ విశాఖపట్నంలోనే మంచి గార్డెన్ కి వచ్చాము, వారు పరిచయం చేస్తుంటారు. మేడం గారు, మీరు ఒకసారి మన వ్యూవర్స్ కు మీ పేరు, మీ గార్డెనింగ్ అనుభవాలు.
నా పేరు శ్యామల అండి, ఉంగరాల శ్యామల అండి. ఇది మా ఇల్లు, మేమే చేసుకుంటాము. పెద్ద మాలి ఏం వాడనండి, మేము ఇంట్లో మేము సొంతంగా చేసుకుంటుంటాము. ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసుకుంటుంటాం.
ఓకే, సంతోషం అండి. అయితే ఇంత సిటీ, ఇంత కాస్ట్లీ సిటీలో ఇంటి ముందు ఎంత ప్లేస్ ని పచ్చదనానికి ఉంచారు. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవచ్చు, షాపులు రెంట్లకి ఇచ్చేయవచ్చు, ఆ రోడ్డు వైపు అన్ని చేయొచ్చు. అయినా కూడా మేడం గారు, నాకు అర్థమైంది ఏంటంటే మీకు పచ్చదనం మీద ఇంట్రెస్ట్ తో ఈ ప్లేస్ ని ఇంటి ముందు చక్కగా ఎంత చక్కగా గ్రీనరీగా తయారు చేసుకుని ఒక ఆహ్లాదకరంగా తయారు చేశారు. ఒకసారి చూసిద్దాం, మన వ్యూవర్స్ కి చూపించాలని ఒక చిన్న ప్రయత్నం నాది. ఒకసారి చూపిద్దామండి మన గార్డెన్ ని.
అలాగే తప్పకుండా.
ఓకే అండి. ఇక్కడ కృష్ణయ్యని చక్కగా ఒక నేచురల్ లాగా తయారు చేస్తారనమాట. అంటే ఇక్కడ కొండ, కొంచెం రాళ్ళు, ఇవన్నీ కూడా చూడండి. ఇది ఎంత బాగుంది ప్లాంట్, బ్రైడల్ అనేది అంటారు దీనికి. అలాగే ఇదంతా కూడా కలర్ కలర్ ఫ్లవర్స్, ఇవి కొలియాస్, మొత్తం అన్ని కలర్స్.
ఉమ్. అది బెర్రీ మొక్క అండి, అది చిన్నది మల్బరీ, మల్బరీ బెర్రీ
మల్బరీ, మల్బరీ ఓకే. దానికి పెద్ద భూమిలో వేస్తే బాగుంటుందేమో.
అది పైన ఉంది.
ఉందా? ఓకే ఓకే ఓకే.
ఇది ఇంకొక ఫ్రెండ్ ఇచ్చారు. ఇది వంగ మొక్కలు, టమాటాలు అంత.
దగ్గరకు చెప్పండి. ఇదంతా వంగ పెట్టారండి ఇక్కడ. అంటే కూరగాయలు అందానికి ప్లస్ కూరగాయలు కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ
ఇది చిల్లీ, కొంచెం చిల్లీ టమాటో అంటే
మిర్చి టమాటో కాంబినేషన్ అండి ఇదంతా. కింద చక్క నారు పెట్టారు, ఇంకా పెరగాల్సి ఉంది, కొత్తగా పెట్టిన నారు.
అదే
ఇది టమాటో మిర్చి.
ఆ టమాటాలు ఏమంటే
ఇక్కడ ఇదేంటండి ఈ మొక్క అందంగా ఉంది, వెరైటీగా ఉంది,
చెర్రీ ఏమండి, అది బ్రాయా అని ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు.
బ్రాయ. ఓకే, వస్తుందా?
ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుందండి, చాలా అందంగా, అంటే ఖాళీ లేకుండా పువ్వు వస్తుంది, చాలా అందం.
ఏ సీజన్ లో వస్తుంది అంటారు?
అది కొంచెం ఎరువు ఇస్తా ఉంటే వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
ఎప్పుడైనా వస్తుంది.
ఈ మధ్య నేను ఇదిగో ఈ చామంతుల్లో పడి దాని గురించి పట్టించుకోలేదు.
ఓకే ఓకే, అవునవును, అది కూడా అందానికి.
ఇది అంతా చెర్రీ టమాటో అండి, చిన్న మొక్కలన్నీ.
ఇదిగోండి ఇక్కడ చెర్రీ అంత లైన్ లో పెట్టారు, పెరిగితే వస్తుంది.
చెర్రీ ఇంకా రాలేదు, అంటే ఇప్పుడే పెట్టాను కొత్తగా.
ఓకే ఓకే ఓకే. ఇదంతా పీస్ లిల్లీ చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్కువ మొక్కలు పెట్టారు.
అది పీసులే.
మనం ఏంటంటే ఒక మొక్కను కుండీలో అలా పెట్టుకుని ముద్దుగా చూస్తాము, కానీ మేడం గారు అయితే చాలా మొక్కల్ని ఇక్కడ ఈ విధంగా పెట్టారనమాట.
ఇది చిల్లీ అండి, ఇది అంటే కొంచెం అయిపోతూ ఉంది ఇది, మరి కొంచెం
అదే అదే చిల్లి, టమాటో చిల్లి ఇదంతాను. ఒకసారి లానంతా కూడా చూసేద్దామా మరి?
బోన్సాయి మొక్కలండి.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అండి అవి?
చాలా సంవత్సరాలు అయింది, ఒక ట్వంటీ ఇయర్స్ ఉంది, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది, టెన్ ఇయర్స్ అలాగా.
అబ్బా, ఆహా, ఇది ట్వంటీ ఇయర్స్ ఒకసారి చూ చూడాలని చూపించండి.
ఇది వెనకదండి, అది అక్కడ నుంచి చూస్తారా, ఇది ఇది ఇవన్నీ.
ఓకే, ఓకే.
ఈ మర్రి చెట్టు కింద జువ్వి, ఇది ఇది జువ్వి కింద మొదలు కూడా చూడండి.
ఏదండి? జువ్వి. బాగా చేశారండి. ఇవన్నీ బోన్సాయి చేసుకున్నారు.
ఇది ఫ్లేమ్ ఆఫ్ the forest అని చాలా ఓల్డ్ ప్లాంట్ అండి ఇది కూడా.
ఇది మీరు ఇలాగ తీసుకున్నారా, మీరు చేసారా?
నేను చేశానండి, చిన్న మొక్క కొమ్మ పెట్టేసి చేసిందండి.
అవునా? చాలా బాగుందండి.
అది round island, ficus round island ficus.
ficus.
ఇదేం పోనిటైల్ పామ్ అండి, పెద్దది.
ఇది వెరైటీగా మధ్యలో ఇది ఇలాగ వస్తుంది కింద పోనిటైల్ ఫాము, కానీ ఇది మధ్యలో కూడా ఈ విధంగా వచ్చింది.
అంటే ఇంకా కిందకు వస్తుంటే తీసేసాను, ఎక్కువ అయిపోతుందని.
ఓకే ఓకే, చాలా ఏజ్ ఉండి ఉంటదండి.
అదే పై వరకు ఆ ఏజ్ అండి, చాలా పెద్ద ఇది. ఇది సాఫ్ట్ ఇవే పెడతాను నేను.
ఓకే, ఇదంతా పక్షులకా అక్కడ పైన కొంచెం?
ఆ ఉరికి పెట్టే చేయించాను.
ఆ ఓకే,
రెడ్ కలర్ గులాబ్ జామ్ వస్తుంది కదా, ఆ చెట్టు ఆ చెట్టు బాగా కాస్త సమ్మర్ క్రాప్ కదా.
అదా? అవునవును.
ఇదేమో పారిజాతము, ఇదేమో బిల్వ బిల్వదళము, మారేడు.
ఆ అవును, మారేడు. ఓకే, నిమ్మ.
ఇవన్నీ ఈ పామ్స్ తెలుసు కదా, ఇవన్నీ పామ్స్.
అవును, అందానికే కదండి. ఇది చూడండి, ఇది ఎంత బాగుంది మొక్క వైట్ది.
అది కూడా మందే.
పేరండి?
అదే డిసెంబర్ బ్లూమో ఏదో అంటామంటే
ఓ అవును, కంపల్సరీగా డిసెంబర్ బ్లూ అదే కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుందండి.
అదే పిలకలు వస్తాయి పక్కన. ఇవన్నీ బాల్సమ్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి.
అవును,
ఇది కొంచెం ఊరికే అరేంజ్మెంట్ అలా చేశారు.
బాగుంది, చాలా నైస్గా ఉంది.
ఇవన్నీ బోన్సాయిలేనండి. ఇది స్టార్ ఫ్రూట్
స్టార్ ఫ్రూట్ కూడా బాన్సాయి చేస్తారా?
బాన్సాయి చేశానండి నేను, నేనే చేశాను.
మీరే చేస్తారా ఇది?
అంటే ఒకసారి రెండు ఇచ్చే, ఒకసారి కొన్నాను, మళ్ళీ ఇంకేదో ఉసిరి చెట్టు కని అడిగితే సేమ్ ఇచ్చేసాడు నర్సరీ వాడు.
ఓ
ఏం చేయాలో తెలియక వెనకాల ఒకటి నేల మీద నాటాను, ఇదేమో బొన్సాయి పాటు.
అంటే ఫ్రూటింగ్ వస్తుందా?
ఆ చాలాసార్లు వచ్చిందండి, ఇంకా ఫొటోస్ ఎక్కడ ఉన్నాయి నా దగ్గర.
అవునా, అంటే బాన్సాయి చేసినా ఫ్రూటింగ్ వస్తుంది.
ఆ వస్తుందండి, చాలాసార్లు వచ్చింది.
ఇది ఇది
అది సపోర్ట్ యాక్చువల్గా కొన్నప్పుడు చాలా కాసింది. అది అయిపోయిన తర్వాత అది తెలియకుండా ఈ మన పెళ్ళప్పుడు గుమ్మ ఆ పాల చెట్టు పాలకొమ్మ డెవలప్ అయిపోయింది చేస్తాడు.
అవునా, పాల చెట్టు. పాల చెట్టు అంటే దాన్ని గ్రాఫ్టింగ్ చేస్తాడు.
అది మొదట్లో నాకు తెలియక అలా వదిలేశాను.
చేసినప్పుడు ఇది డల్ అయ్యి అది డెవలప్ అయిపోద్ది, దాన్ని కట్ చేస్తూ ఉండాలి.
సరే చెయ్యాలా చేయలేదు.
కానీ ఇది కూడా మంచిదేనండి, పెళ్ళికి ఏదో వాడతారు కదా.
పాలక ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసినప్పుడు గుమ్మం చామంతులు చాలా వరకు మాడిపోతున్నాయి.
అవును, టైం అయిపోయింది కదా.
అదే
ఇది ఇంకా కట్ చేసేసి ఇంకా ఉంచుకుంటే సేవ్ చేసుకోవడమే.
చేస్తానండి.
ఇంకా ఇక మంచి కలర్ వెనక్కు ఉందండి, చాలా చక్కగా ఉంది మంచి కలర్.
అదే అదే ఇది బాల్సమ్ ఏమో డబుల్ కలర్ అండి.
ఓకే.
చీమ చింత మొక్క సీడ్ నుంచి డెవలప్ చేశాను దాన్ని.
అవునా? మీరు దాన్ని సీడ్ పెట్టి డెవలప్ చేసి బాన్సాయి చేశారు.
మొక్క అంటే నేల మీద వేస్తే మొక్కలు వస్తాయి కదా, ఒక ఏడెనిమిది మొక్కలు కలిపి దాన్ని అలా చేశాను.
అవును.
చీమ చింత
సీమ చింత అంటే మా చిన్నప్పుడు స్కూల్ దగ్గర మేము కొనుక్కొని తినేవారు మేడం, ఇప్పుడు లేవు అసలు. అది అప్పుడు మా స్నాక్, అది ఇంటర్వెల్ టైంలో బయటికి పరిగెత్తుకుంటే వెళ్ళి కొనుక్కోవడమే.
అదే చీమచింతలు ఇప్పుడు కూడా అమ్ముతారు కదా, ఆ బండి మీద అమ్ముతాడు ఆ సీజన్ లో వచ్చినప్పుడు.
ఉన్నాయా ఇప్పుడు? ఓ చామంతి ఎంత బాగుందో చూడండి. ఈ చామంతి క్రాప్ అయిపోయింది, ఇది బాగుంది.
ఇవి ఇదంతా పాట్స్ అండి. ఇవి కొన్ని నేల మీద కొన్ని పాట్స్ అట్లా.
ఉమ్ ఉమ్, ఉమ్. చామంతుల పండగ మనకి ఈ నెలంతా కూడాను.
అంటే అడీనములు మధ్య మధ్యలో ఉన్నాయండి.
ఆ, ఇదేం మొక్క అండి ఇది?
అడీనం మొక్కలు.
ఐదా ఐదు ఐదు అరచేలా.
అది సిల్క్ కాటన్ అంటారు తెలుసా మీకు? దూది, ఏం దూది, మామూలు దూది కాకుండా ఇంకొక దూది ఉంటది కదా సిల్క్, ఆ దూది విత్తనం, ఆ అది ఆ మొక్క అది
ఆ, ఆ. అంటే అవును అవును అవును, ఎగి ఓపెన్ అయిపోతే ఎగిరిపోతూ ఉంటది. అంటే బాన్సాయి చేయడానికి ఏది కాదు అనర్హమా?
నేనే చేశాను.
అదే నేను అంటే మా మర్రి రావి వేప చేయడం చూశాను. మీరు స్టార్ ఫ్రూట్ చేశారు, సపోటాని చేశారు, సీమ చింతన చేశారు కదా, ఫస్ట్ టైం చూడడం నేను.
ఇది ఆ దూది దూది మొక్క అండి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇదేమో జువి, జువి కాదు ఏదో పేర్లు ఇదేమో ఇది మన మర్రి చెట్టు, మర్రి.
ఉమ్, మన దేశీయ మొక్కలు అవన్నీ కూడా. మర్రి మర్రి చక్క పూజకి మంచిగా హ్యాపీగా వాడుకోవచ్చు.
ఇది కూడా ఒకటి, అదొక పేరు సైకస్ అండి.
ఉమ్,
అది కూడా అది కూడా నేను
సైకస్ అది ఆ మొక్క కొనుక్కోతే సీడ్ కొమ్మలుగా ఏమైనా బతికించుకోవచ్చా? ఆకు అలాగా.
అంటే పిలకలు వస్తాయి నా దగ్గర. ఒకప్పుడు ఇంత పెద్ద చెట్టు ఇక్కడ ఉండేది, అది పోయింది.
ఉమ్, ఉమ్.
దాని పిలకలు తీసి ఇలాగ చేశాను.
ఓ
రెండు పిలకలు ఇక్కడ పెట్టాను, ఒక పిలక అక్కడ చిన్నది పెట్టాను.
ఓకే ఓకే ఓకే.
ఇది గుమ్మడి చెట్టు అండి.
ఉమ్.
ఇదేమో అది ఒకటి వస్తే
గుమ్మడి తీగ చక్కగా ఇది ఏంది, దీన్ని మొ- దీన్ని అంతా స్ప్రెడ్ చేసేస్తుందండి, దీన్ని సపరేట్ చేసేయండి.
లిల్లీస్ అండి. ఆ అది మొన్నే ఒక ఫ్రెండ్ ఇచ్చారండి, వద్దు అంటే కూడా ఇచ్చారు, ఆవిడ తీసుకెళ్ళ వేరేటప్పుడు.
ఉమ్. వేరే టబ్లో పెట్టేయండి.
ఇది ఫోన్టైల్ పామ్ చిన్నదండి, బోన్సాయి చేశాను, బోన్సాయి పాట్లో పెట్టేశాను.
ఎంత బాగుంది అసలు. బాన్సాయి ఎలా చేస్తారు ఏంటి ఏమైనా?
ఇవన్నీ సైకస్లు అండి. ఇవి అన్ని thirty years, twenty five years years adeniums,
ఇవన్నీ అడీనియము. ఉమ్. um.
twenty five thirty years old అండి.
దాని ఏర్లు చూ దాని కింద మొదలు చూడండి ఒకసారి.
మొదళ్ళే తీయాలండి
అది అసలు దాని ఏజ్ ఇక్కడ తెలి- తెలిసిపోతుంది అనమాట.
ఇది. అయ్యి సార్, అది మొదలు తీయండి, మీకు ఆ మొదలే మెయిన్.
అవును అవును, వీటి ఏజ్ అందము కూడా అదే. ఏజ్ తెలిసేది, అందం వచ్చేది ఆ మొదల దగ్గర. ఎంత బాగుందండి ఇక్కడ షేప్ భలే వచ్చింది. చూసారు కదా, అవంతా కూడా అడి నేను బోనసాయి చేసినవి. కింద అంతా కూడా చక్కగా చామంతులు బంతులు వలి పెట్టారు. ఇదంతా మంచి లాన్గా గడ్డి. అసలు ఇందులో నడిస్తే ఎంత హాయిగా ఉందో, మాకైతే మాత్రం చాలా చాలా హాయిగా ఉంది. ఇంత మంచి లాన్ చూపించారు మేడం గారు.
ఇంకా టెర్రస్ గార్డెన్ కూడా ఉంది, చూసేద్దాం.
అంటే ఇది సమ్మర్ లో మంచి గ్రీన్ వస్తుందండి. వింటర్ లో ఇది గ్రీన్ తక్కువగా ఉంటుంది. ఎంత వాటర్ వేసినా అంత బాగా సమ్మర్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
చలికి అవును. ఇది ఎన్నాళ్ళైందండి ఇది పెట్టి? ఈ గ్రాస్ ఈ గ్రాస్ ఈ గ్రాస్ చూపించు.
అంటే మేము ఈ ఇల్లు ఎయిటీ ఫోర్ లో కట్టుకున్నామండి. ఎయిటీ ఫోర్ నుంచి ఇంట్లో ఉంటున్నాం మేము.
ఆ, అబ్బా.
ఎయిటీ త్రీలో స్టార్ట్ చేసాము. ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ప్రాంతంలో ఒకసారి లానేసాను.
ఉమ్, ఉమ్.
అలా రెండు మొత్తం థర్డ్ టైం అండి ఈ ఫార్టీ ఇయర్స్లో.
అంటే ఒకసారి వేసింది మరి ఉండదా ఇంకా?
ఒక వీడ్స్ వచ్చేస్తాయి మధ్యలో.
ఉహు.
వీడ్స్ వస్తే మరీ అసహ్యంగా ఉంటుందని అప్పుడు టూ టైమ్స్ మార్పిచ్చాను కొత్తగా.
మళ్ళీ కొత్తగా వేసుకోవాలా బెడ్?
బెడ్ ఒక వన్ ఇయర్ ఖాళీగా ఉంచేసి గ్రౌండ్ని ఆ వీడ్స్ అంతా తీయించేసి అప్పుడు మళ్ళీ తెప్పించేసాను.
ఓ, ఇప్పుడు దీనికి వాటరింగ్ అయినా లేకపోతే ఏమైనా కొంచెం మనం ఇప్పుడు మొక్కలు కొన్నామంటే ఓడబ్ల్యూస్ అవన్నీ వేస్తుంటాం కదా, ఇది ఏమైనా వెయ్యాలా?
వేయచ్చు, ఎన్పికే అది వేయచ్చు, యూరియా కానీ ఏదన్నా వేస్తే కొంచెం గ్రీన్గా వస్తుంది.
వెయ్యొచ్చా?
ఈ మధ్య వేయలేదు. అది వాటర్ ఏదో వేస్తుంటారు వీళ్ళు.
ఓకే, అయినా బాగుంది. ఉమ్. అయినా కూడా బాగుంది చక్కగా, చాలా బాగుంది. మంచి లాన్ అయితే మాకు పరిచయం చేశారండి. అక్కడ కూడా చూసారు ఎలా ఉన్నాయి చక్కగాను.
ఇది సంపంగి అండి.
ఉమ్.
ఇవి కూడా బోన్సాయి మొక్కలేనండి.
సంపంగి బాన్సాయి. ఏ ఇక్కడ ఉన్నాయండి బాన్సాయి, పెద్ద బాన్సాయి సంపంగి.
ఇది బోన్సాయి, ఇది ఇది బోగన్విల్ల, అది కూడా బోగన్విల్ల ముందు ఫ్రంట్.
ఇది బోగన్విల్ల. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేమో వైట్ కలర్ చిన్న పూలు వస్తుంది కదా, ఇది ఏమంటారు అదే.
ఉమ్, ఉమ్. అదే అదే ఇది చూడండి ఒకసారి సంపంగి. ఈ సంపంగి అయితే నేను చూడడం ఫస్ట్ టైం అండి.
అయ్యో ఇది చాలా ఓల్డ్ ప్లాంట్ అండి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే
అదే ఓల్డ్ ప్లాంట్ అంటే మన పాత బంగారం ఇదంతా కూడాను. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. దీన్ని ఆకు సంపంగి అది అంటారు కదండి, ఇదేనా?
ఏమో ఎప్పుడో విజయనగరంలో ఒకప్పుడు రాజుగారి నర్సరీ అని ఉండేది, మీకు తెలుసా?
అవును, ఇప్పుడు పెద్దగా లేదు.
ఆయన దగ్గర నుంచి కూడా కొన్నాను మొక్కలు ఆ రోజుల్లో వచ్చి, మేము విజయనగరం వచ్చి.
చూడండి ఎలా ఉందో. దీన్ని ఏ సంపంగి అంటారో ప్లీజ్ కామెంట్ చెయ్యండి. చాలా చాలా బాగుంది. ఆ
పండేటప్పుడు కొంచెం ఎల్లో కలర్ వస్తుందండి, అప్పుడు స్మెల్ బాగా వస్తుంది.
ఓకే ఓకే, చెట్టు అంతా కూడా ఉంది. ఇది ఒక స్పెషల్ రేర్ కలెక్షన్ ఇక్కడైతే మనం చూడగలిగాము. మంచి సంపంగి అండి.
బాగా ఫ్లవరింగ్ ఉంది.
అదే అదే చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం లాన్, టోటల్లీ లాన్ బాగుంది కదా. ఇంటి ముందు ఎలా ఉంటే ఇంకేంటండి బాబు, నందనవనం పార్క్ అన్ని కూడా ఇక్కడ మన ఇంటి ముందే ఉన్నట్టుగా ఉంటది. ఇదేంటండి ఇది?
అది ఊరికే ఫైకస్ వెరైటీ ఏదో అందానికి వేసింది, కట్ చేసుకోవడం.
ఫైకస్ వెరైటీ, చాలా అందంగా ఉంది. ఇదిగోండి అడిగినమ్స్ ఎక్కడి నుంచి వస్తే అద్దరిపోతున్నాయి పూలు. చక్కగా బాన్సాయి చేశారు. ఆర్చ్కి అయితే ఈ విధంగా గార్లిక్ వైన్, గార్లిక్ వైన్ మధ్యలో ఉంది.
గార్లిక్ వైన్ అండి అదంతా, గార్లిక్ వైన్.
తర్వాత గుమ్మడిపాది పుట్టిందని దాన్ని ఉంచారనమాట,
ఆ దాని మీద గుమ్మడి చెట్టు వచ్చిందని ఇంకా అదే
ఉంచేశారు.
అలాగే ఇక్కడ కూడా మేడం ఇవి కూడా బాన్సాయి చేశారా?
కాయలేదు, అక్కడ దిగా అంటున్నారు. లేదండి, అవి ఆ కుండీల్లోనే ఉంచుతాను, ఇంక అంతకంటే పెంచను ఎక్కువ.
కట్ చేస్తారా?
ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కట్ చేస్తాను.
ఓకే,
షార్ట్గా కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ ఫ్లవర్ వస్తుంది.
ఇక్కడ కూడా చూడండి.
ఇది జేడు మొక్క అండి.
అవును, కానీ ఈ స్టెప్స్ ఎలా వచ్చిందండి?
జే చేశాను, ఇలా క్యాస్కేడ్ లాగా చేశానండి.
ఇదొక స్టెప్, ఇదొక స్టెప్.
క్యాస్కేడ్ వెరైటీ అంటారు జేడు.
ఓహో,
ఇది కూడా జేడు మొదలు
అసలు ఇది ఒక ఆర్ట్ అండి, ఇది ఒక కళ, ఇది కూడా చేయడం.
అదే. ఇది బోన్సాయేనండి.
అబ్బాయి ఏంటండి ఇది వెరైటీ వెరైటీగా ఉంగరాలు ఉంగరాలుగా తిరిగిపోయింది ఏంటండి?
అదే ఇది మన లింగం పూలు శివుడికి పెడతారు కదా, ఆ చెట్టు అండి. కానీ దాన్ని పెద్దది కాదు కదా, చిన్నది, దీనిలో రాలేదు అంతే.
పూలు రాలేదు కానీ మొక్క మాత్రం ఏజ్ ఎంత ఉంటదండి అది?
అది థర్టీ ఇయర్స్ ప్లస్ అండి.
అబ్బా భలే వచ్చిందండి షేప్ మాత్రం సూపర్, చాలా బాగా చేస్తున్నారు మీరు బాన్సాయిలు.
అది
ఇదేం మొక్క అండి ఇది?
ఇది ఇది కూడా లాంగ్ ఫైకస్ లోనే వెరైటీస్ అండి ఇవి. లాంగ్ లీఫ్ వెరైటీ. ఇదేదో అలా అదే మన డిసెంబర్ టైప్ లో, కనకాంబరం టైప్ లో ఇవన్నీ.
పూల మొక్క. ఇదిగో ఈ కలర్ పూల మొక్క ఇది.
ఇది కూడా అదే పేరు బాన్సాయి.
ఇది ఏవో పళ్ళు వస్తున్నాయి,
ఇది శాండ్ పేపర్ ఫైకస్ అండి.
Sand paper.
Ficus.
ఓహో,
ఇవి కూడా ఫైకస్ లో ఒక వెరైటీ. ఇది కానీ ఇది కానీ ఇది లాంగ్ లాంగ్ అదే
వావ్, దీనికి వాళ్ళు కూడా దిగిందండి.
రౌండ్ రౌండ్ లీఫ్ ఐలాండ్.
అబ్బా, అంటే పెద్ద మర్రి చెట్టు కింద కింద ఉంటే మనకు వాళ్ళు అది మధ్యలో వస్తుంటాయి కదా, ఆ ఫీల్ వచ్చింది.
అదే ఇది పెద్ద మొక్క అక్కడ ఉంది, చిన్న మొక్క ఇది.
ఆహా, ఇదేదో ఇంకో వెరైటీగా ఉందండి,
ఇది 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 టామ్ అండ్ జెర్రీ అండి.
పేరు వెరైటీగా ఉంది.
అదే అది ఫస్ట్ ఎల్లో అదే తినడానికి కదా, ఆర్నమెంటలే.
ఇది ఏమైనా తినొచ్చా? ఎడబుల్. Okay okay.
ఇది ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది ముందు, దాని తర్వాత ఇలా గ్రీన్ కలర్ లో ఇట్లా వస్తుంది ఆ ఎల్లో ఫ్లవర్ నుంచి. గ్రీన్ అయిన తర్వాత ఇలాగా ఇలాగ వస్తుంది.
ఇది కూడా
ఇవి కొన్ని కొన్ని గింజలు మొక్క వస్తుంది, కొన్ని రాదండి. అదేంటో అంత జర్మినేషన్ ఇది తక్కువ.
ఒకటి ఒకటి తీద్దామా?
తీయండి, కింద ఉంటాయి ఇక్కడెక్కడో.
అబ్బా చాలా గట్టిగా ఉందండి. ఏదో పండు చిరిపేద్దామన్నా అవ్వలేదండి ఇది,
అదే మరి అవదు.
చాలా స్ట్రాంగ్ గానే ఉంది.
అదే ఇది బోధి చెట్టు అండి.
బోధి.
బోధి అదే లీఫ్ అంతా కొంచెం వాడితే ఈ మధ్య కొంచెం దానికి
ఇది ఏజ్ ఎంత అండి? దానికి వాటర్ ఎక్కువైందేమోనండి.
అదే ఈరోజు వేసినట్టుంది వాటరు కొంచెం, ఇది చూసుకొని వేయాలి నేను.
ఓకే ఓకే, ఇలా లైన్గా ఈ విధంగా చక్కగా ఇంకా వెళ్దాం.
ఇవన్నీ పైకి వస్తాయి. పైకి మేడ మీదకి వెళ్దామా? అలా వెళ్ళిపోదాం.
కానీ చాలా అసలు ఇది నీళ్ళు పోయిపోయిన అలాగే ఉంటదండి ఇది.
కూడా పైన ఏదో
ఓ అరిచైలా ఉంది, అరిచైలాగా ఉంది. బాగా ఎక్కువ వస్తుందండి ఇది మాత్రం.
చాలా వస్తాయి. అంటే పూజ కోసం పొద్దున
అదే అదే చక్కగా చాలా ఎక్కువ వస్తుంది కంప్లీట్ నాకు వచ్చేస్తుంది.
ఊరికే రెండు పూలు ఉంచాను, మీరు వస్తారు చూస్తారు.
ఓకే ఓకే, తమలపాకు అండి అది.
తమలపాకండి
అంటే గోడ ఉండడం వల్ల ఏంటి అంత ఎక్కువ పెద్ద ఆకు వచ్చింది?
అంతే అనుకుంటానండి. ఇదేమో షుగర్ చెట్టు అంటారు.
అవునవును, ఇది పౌడర్ కూడా చేసుకుంటున్నారు మేడం. ఇది పప్పులో వేసుకుంటున్నారు.
ఆహా ఆహా
చట్నీస్ లోని చింతపండు వేస్తాం కదా, అది గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి కుదరదు.
అవును, పులుపు.
ఇది ఆకేస్తే చింతపండు వేయక్కర్ లేకుండా సరిపోతుందట.
ఆహా
అంటే బ్రాహ్మిన్స్ మనం మా గార్డెన్ విజిట్కి వచ్చారు.
ఆహా
వచ్చి అప్పుడు అంటున్నారు, ఈ ఆకు మేము చక్కగా వాడుకుంటున్నాం, మీరు వాడలేదని తినడానికి వాడతామండి షుగర్ కంటే. లేదు తిన్నాక రోజు ఏం తింటామని మేము చక్కగా మేము ఇలా చేస్తున్నాము అని చెప్పారు. హైదరాబాద్ ఫ్రెండ్స్ అయితే మేము పప్పులో వేసుకుంటున్నాం అని చెప్పారు. ఈ మేడం వరకు చట్నీలో వేసుకుంటున్నానని చెప్పారు. ఆ ఇంటి అందరూ కూడా తినొచ్చు కదా, అది మనం మనం తింటే మనం ఒకరికే వస్తుంది, అందరూ వేస్తే ఇంటి అందరికి వెళ్తుంది.
అదే అదే
తమలపాకు చూసారా, ఈ క్రోటన్ అయితే ఇంకెలాగో చెప్పక్కర్లేదు. అలాగే తమలపాకు చూడండి, టిఫిన్ చేసి వచ్చు కదా, ఇందులో టిఫిన్ చేస్తారు, అంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. దీనికి చిన్న కాయలాగా ఏమైనా వస్తుందా అండి? రాలేదు కదా.
ఏం రాలేదండి.
మా ద మా దగ్గర ఉంది మొక్క, దానికి వస్తుంది.
తమలపాకు.
ఇలాగ వస్తుంది అనమాట.
ఆహా
తినాల, తింటే మెడిసిన్ అంట, అది మంచిది అని చెప్పారు.
ఓకే ఓకే, తెలియదండి అయితే ఇంతవరకు రాలేదు మరి.
ఇలా పెద్ద ఆకులే వస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా విజయనగరం వస్తే మా తమలపాకు చూద్దరు కానీ కావాలంటే ఇస్తాను.
తప్పకుండా.
చాలా పెద్ద పెద్ద ఆకులతో భోజనం చేసేవచ్చు అనమాట. ఎంత బాగుంది. కార్బోర్డ్ ఎంత ఉందంటే అసలు మీరు తినలేరు, అన్ని వస్తాయండి.
చాలా వస్తాయండి, చాలా పచ్చి మేము పచ్చడి
అదిగోండి ఉన్నాయి ఆల్రెడీ. దీనిపై పెట్టుకుంటున్నాము మేమైతే. మా మా మేకలు మా దగ్గర రోడ్డు చేసి చూపించారు పచ్చడి పచ్చడి నెక్స్ట్ దాన్ని ఆవకాయ కూడా పెట్టాను ఒక సంవత్సరం పెరిగినంత చాలా బాగుంది.
ముక్కలు చేసి అదే పెరుగన్నంలోకి ఎక్కువ బాగుంటుంది.
బాగుండదు. ఓకే అండి, ఇక్కడ వరకు చూసాం కదా మేడం గారి కింద గార్డెన్ చూసాము, లాన్ చూసాము, ఇప్పుడు టెర్రస్ గార్డెన్కి వెళ్ళిపోతున్నాం. రండి వెళ్దాం. ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి, చాలా అడవిలాగా పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంది కదా. కొబ్బరి చెట్టుకి పట్టుకుంది అది వెళ్ళి. కొబ్బరి చెట్టు ఎంత హైట్ ఉందో అంత ఉంది అనమాట. అలాగే ఇక్కడ కదంబం, అంటే ఇక్కడ మధ్యలో ఉన్న ఖాళీ ప్లేస్ ని ఈ విధంగా వినియోగించుకున్నారు. ఇక్కడ చూసారా యాపిల్ బేర్, చక్కగా వస్తున్నాయి. ఇది ఇక్కడ ఈ సిమెంట్ మళ్ళు కట్టించుకున్నారు. ఇక్కడ సిమెంట్ మళ్ళు కట్టించి ఇందులో పెట్టారనమాట.
అలా కట్టించుకుంది
ఇందులో మునక్కు కూడా ఉంది, క్రాప్ అయిపోయినట్టుంది. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ అది పుంజుకుంటది అనమాట. అలాగే ఇక్కడ చూడండి ఫ్యాషన్ ఫ్రూట్ ప్రపంచం.
ఫ్యాషన్ ఫ్రూట్ ఈ మధ్య భలే వచ్చాయండి కాయలు చాలా.
అదే బాగున్నాయా? ఇక్కడ దీనికి ఒక చక్క పందిరి వేసారు. దీని మొదలు ఎక్కడుంది మేడం ఇది?
మొదలు ఆ తొట్టులోనే ఉంది అది.
ఆహా, ఇదిగోండి దీని ప్రయాణం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇదిగోండి ఇక్కడ పుట్టింది అండి. ఇక్కడ పెట్టారు మేడం గారు, ఈ సిమెంట్ మడిలో పెట్టారు. ఇక్కడ నుంచి అలాగా ఎక్కి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి ఇక్కడ పెద్ద పందిరి కూడా వేశారు.
ఏదో పండుగ పండులాగా అయింది ఇది. రేపు కోసేయచ్చు ఇది, రేపు ఇప్పుడు కావాలంటే వచ్చేసి
ఇది కొయ్యకపోయినా రాలిపోతాయి.
రాలిపోతాయి.
రాలిపోయినప్పుడు అయితే మరీ బాగుంటుందండి టేస్ట్,
అంటే మేము చెయ్యి అట్లా పట్టుకోగానే ఊడి పడిపోద్ది ఒక్కోసారి చేతిలోకి.
ఊడిపోద్ది అంతే. ఒకసారి కింద పడిపోయి ఉంటాయి.
అదే
దాని చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక ఫ్యాషన్ ఫ్రూట్ హౌస్ అండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ హౌస్ లా ఉంది కదా చక్కగా. ఇవన్నీ కూడాను సిమెంట్ మడిలో ఉండడం వలన చక్కగా హ్యాపీగా పెరిగింది.
ఇదేమో మెన్యూర్ కోసమని ఆకులన్నీ ఇలాగ వేసి పెట్టాను కంపోస్ట్ కి.
కంపోస్ట్ చాలా బాగుంటదండి. హెల్త్ చాలా హెల్త్ బెనిఫిట్స్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇది.
అవునట.
నాలుగు పువ్వులు చక్కగా వేడి నీటిలో వేసి ఆ కలర్ వచ్చేస్తుంది కదా, ఆ పువ్వులు తీసేసి వాటర్ తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇది.
అక్కడ పైనాపిల్ అండి, అది పోయినసారి రెండు కాసాయి పైనాపిల్.
అదే పైది పెడతాం కదా, అదే.
అదే ఆ పూ కాయలు తీసేసినాక ఆ మొక్కలు అక్కడ నాటిచ్చాను.
అవును.
చెంప అక్కడ ఒకటి వెరైటీ ఉంది, కింద గేట్ దగ్గర ఒక రెండు వెరైటీస్.
ఓకే, ఇది సంపంగి అండి.
ఇది సంపంగి ఎల్లోనే అండి.
ఇది కూడా వైటా ఎల్లోయేనా? ఇందులో ఇది సరిపోతుంది అంటారా సంపంగికి?
ప్రస్తుతానికి పెట్టాను, చిగుళ్ళు
ఓకే, అంటే అలా సరిపోద్దండి. మేము కూడా పెడదామని, మా కింద ఎక్కడ ప్లేస్ లేదు, టబ్స్ లోనే పెట్టుకోవాలి అన్ని.
అదే కొనలేదు ఇంకా అంతకంటే పెద్దవి నేను.
ఇది అందానికి అందం, పూజకి చాలా మంచిది, కషాయంకి చాలా మంచిది, మన హెల్త్ బెనిఫిట్స్, పచ్చదనానికి అన్నిటికీ కూడా చాలా మంచి మొక్క బ్లూ శంఖం. అలాగే ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక చిన్న
అడీనియం
అడిగినాము ఒక షో చాలా బాగుంది.
అన్నీ అడీనియం అంటే ఇలా చేశాను కావాలని తాడు కట్టి మూడు నాలుగు మొక్కలు కలిపి ఇలా జడలా కల్లి ఇలా పెట్టాను.
ఇలా
ఇది ఇది కూడా ఒక మొక్క కాదండి, అది అలా కర్రకు పెట్టాను, అలా టర్న్ అవుతుందని.
ఓకే, అంటే ఒక్కొక్క షేప్ లో చేశారు.
అదే కావ ఊరికే అలా సరదాగా చేసిందే ఖాళీగా ఉంటే. ఇది కూడా ఇలాగా మొలకలేమో అలా పెట్టాను,
విత్తనాలా?
ఇత్తనాలతో వచ్చిన మొలకలు, అదే మొక్కలు.
అదే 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 అదే
ఇది కొబ్బరి చెట్టు బొన్ బొన్సాయి అండి.
కొబ్బరి కూడా బోన్సాయి చేస్తారా? మీ దగ్గర చాలా తెలుస్తున్నాయండి, చాలా గ్రేట్. ఇది
అది సపోటా సీడ్ నుంచి వచ్చిన సపోటా మొక్క వస్తే అది బొన్సాయి పాట్లో పెట్టి అలాగా దాన్ని ఉంచేసారు.
చాలా బాగుంది, అంత అందంగా ఉందో, ముద్దుగా ముద్దుగుమ్మలా ఉంది.
అంటే కాయలు ఏం రాలేదు,
ఓకే,
అంటే మాకు తోటలో వస్తాయి కదా కొబ్బరికాయలు, అట్లా వచ్చింది ఒకటి తెచ్చి గోళంలో పెట్టి అలా వదిలేసాను. ఇంకా ఇవి మందారాలు, ఇది ఒక తెల్ల మందారం, ఇది ఇది ద్రాక్ష అండి. రెండు సార్లు కాసింది కానీ కొద్ది కొద్దిగా కాసింది, సరిపోలే, మారుస్తాను.
అంటే దానికి సైజ్ సరిపోలా.
ఇది అంటే కాసింది ఒకటి.
ఇలాగ వేరు చూసారా ఎలా పట్టుకుందో? మనకు మనీ ప్లాంట్ను ఆ తమలపాకు ఎలా పట్టుకుందో ఇది కూడా అలా పట్టుకుంటుంది అనమాట. దీనికి ఇలా పట్టుకుందంటే చాలా స్ట్రిప్గా కరెక్ట్గా ఏ తెగులు లేకుండా మంచిగా పెరుగుద్దండి. అంటే గోడ పక్కన ఇలా సపోర్ట్ ఇస్తే.
అల్లం అండి, అల్లం.
అల్లం అల్లం మొక్క మేమైతే ఇది అల్లం ఆకులు కూడా టీలో వేసుకుంటాం.
ఆహా,
టీలో వేసుకుంటాం, బాగుంటుంది. మెడిసినల్ ప్లాంట్ కదా మేడం ఇది, మెడిసినల్ ప్లాంట్ కదా, దీనిలో ఔషధ గుణాలు మనకు కూడా వస్తాయి అనమాట.
అవునవును. అదే ఇదేమో మన వెరిగేటెడ్ వాము, మామూలు వాము.
వెరిగేటెడ్ వాము, నార్మల్ వాము, ఈ రెండు కూడా మేము రసము పచ్చడి <laughs> అన్నీ చేసుకుంటాం.
ఆహా, అదే ఇదేమో మందారం అండి. రండి మందారాలు ఈరోజు కొయ్యలే, మీరు వస్తారు కదా అనేసి రోజైతే కోసేస్తాను.
<laughs> ఎంత బాగుందో మందారం అంటే గార్డెన్ అంతా ఇంక అందమే, ముద్దుగా అనిపిస్తుంది.
అదే ఇది నిన్నైతే ఆరు పూసాయండి.
ఓకే,
ఇది గానుగ చెట్టు అండి, రోడ్డు మీద వేస్తారు కదా గానుగ చెట్టు, అది బొన్సాయి బొన్సాయి అదే బొన్సాయి చేద్దామని అలా పెట్టాను.
అవును, ఇది కంపోస్టు చాలా మంచిదండి, చాలా అసలు మంచిది.
ఇదేమో ఇది బ్రహ్మకమలం అంటారు అది.
ఇది జమ్మి, అదే డ్రాగన్ ఫ్రూట్ మాత్రం చాలా బాగా మీరు సపోర్ట్ ఇచ్చారండి.
ఇదేమో జమ్మి చెట్టు అండి ఇది. అది అంటే దాన్ని పెట్టే కాలమ్స్ దగ్గర పెడితే ఉంటుందని.
అదే అదే
ఇదేమో ఇది మన వాక్కాయ సీడ్ నుంచి వచ్చింది.
వాక్కాయ.
పెద్ద చెట్టు ఉండేది, కాయలు లాస్ట్ లాస్ట్ ఇయర్ బోల్ కాసింది. నేనే ఏంటో తెచ్చి దాన్ని తవ్వి ఏదో చేశాను.
బత్తాయి అంటారా?
సీడ్ అది అదే నిమ్మ, నిమ్మ కాదు అదేంటి ఏ తిను
బత్తాయేనండి.
బత్తాయో ఏదో నారింజ. ఇది జేడ్ అండి, ఇది డెవలప్ చేసిందండి, కాయలు కాసింది చాలానే.
బత్తాయిలా అనిపిస్తుంది. ఓకే, అవును,
ఇది పసుపు మళ్ళీ, ఇది మళ్ళీ, ఇది వంగ, వంగ చెట్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి అక్కడక్కడ.
వంగ, బ్లాక్ లాంగ్ వంగ.
అదే వైట్ కూడా ఉంది, ఇది వైట్ అండి.
అదే అదే వైట్ లాంగ్.
అదేమో బెర్రీ మొక్క పెద్దది.
ప్రూనింగ్ చేసేయాలండి, దానికి కూడా అయిపోయింది.
ఆ ప్రూనింగ్ అదే అయిపోయింది. ఫ్రూట్ వైట్ కలర్ అండి, ఇది రెడ్ కాదు, వైట్.
చేసేస్తా. అవునా
ఇంత పొడుగు, విపరీతం స్వీట్ అండి. అసలు షుగర్ కూడా ఎందుకు పనిచేయదు, అంత స్వీటు.
అవునా అవునా, ఇది ఒక రకం మల్బరీ.
ఇదేమో సీతాఫలం అండి, మల్బరీ. అదేమో సీతాఫలం, అది బొన్సాయి చేద్దామని.
ఇది రామాఫలమా?
ఇది రామాఫలం అండి ఇది.
ఫలం కూడా ఉందండి.
ఇది రామాఫలం ఏదో.
అంతే అంతే రామాఫలమే.
మా తోటలో పెద్ద చెట్టే ఉంది, దాని నుంచి తెచ్చాను.
ఓకే
సీతాఫలం కూడా కాయలు కాసింది ఇంతకుముందు, లాస్ట్ ఇయర్ కాయలేదు ఏంటో, నేను కుండీలు మారుస్తూ ఉండడం మూలాన.
ఓకే, అవును,
ఇది ఈ చామంతి ఒకటి ఊరికి ఇలా పెట్టాను సరదాగా.
ఇలా ఉందండి టోటల్.
బా
ఇక్కడ చూడండి, ఇది చక్కగా మనకి అబ్బాయి ఈ వెరైటీ అయితే అసలు దొరకట్లేదండి, మీ దగ్గర ఉంది చూసాము, చాలా బాగుంది. మీ శారీకి మ్యాచింగ్ <laughs> మేడం గారు శారీ
నేనంటే అలా ఉంచుతాను అంతే.
ఎంత బాగున్నారు మీ శారీ మ్యాచింగ్తో.
చాలా బాగుంది.
అడీనియంలు
ఇక్కడ టబ్స్ కూడా ఏదో పాడైన పిల్లల టబ్స్ అనుకుంటా.
మా చ మనవరాలిది చిన్నప్పుడు స్నానం చేయించింది.
<laughs> అదే ఇది
ఆవాల చెట్టు అండి. ఆవాలు తయారైనవి, ఇంకో కొయ్యలే ఇంకా.
అదే అదే టమాటో ఇవన్నీ కూడా అడీనియమ్స్ అన్నీ కూడా బాన్సాయి చేస్తున్నారు.
టమాటోస్ అది దాని మొ విత్తనాలు పడి మొలిసింది. సరే ఎవరన్నా అడిగితే ఇవ్వచ్చు కదా అని. ఇది అడీనియం ఒక వెరైటీ అండి ఇది. అంటే అవేమో చిన్న సైజు అండి, ఇదేమో మిడిల్ సైజు, కింద ఉండే పెద్ద సైజు
ఓకే, ఇది చూడండి శంఖంలోనే ఎంత చక్కగా పెట్టారు. శంఖంలో అడీనియం ప్లాంట్.
అడీనియం.
ఇది చిన్న చిన్న వాటిలో కూడా పెంచుకోవచ్చండి.
అంటే ఊరికి పెట్టాను, ఏ దొరికితే దానిలో పెట్టేస్తాను.
బాగుంది కదా సరదాగా. ఇది ఏంటండి ఇది మట్టి కుండీయేనా?
ఇది పింక్, ఇది మట్టి కుండీనండి. ఇలాంటివి ఇంతకుముందు చాలా ఉండే వెరైటీ. ఇది ఇలా చేశాను ఊరికనే. నేనేమో అందరూ శాప్
ఇదేంటి పసుపుకా? పసుపా శాప?
శాప్ రాస్తారు కదా అందరూ, నాకు వెళ్ళడం తెచ్చుకోవడం ఇవన్నీ అవ్వదు.
పసుపు పసుపు కూడా వాడుకోవచ్చు.
అందుకని
శాప అక్కలు పసుపు చాలు, పసుపు కానీ దాల్చిన చెక్క పౌడర్ కానీ చాలు.
నేను ఎంత ఈజీగా అయ్యే పనులు ఉంటే అవి చేస్తానండి.
అంతే అంతే.
ఇది ఒకటి అడీనియం, ఇది వైట్,
అదే.
అది పసుపు చంప కొమ్మ పెట్టాను. అది అంటే మొన్న కొమ్మలు కట్ చేశాను, అక్కడ పెట్టాను.
ఫ్రెండ్స్ చూస్తారు కదా మన వైజాగ్లోని శ్యామలా గారి గార్డెను. చక్కగా కింద చూసారు, పై భాగం టెర్రస్ని ఈ విధంగా సర్దుకున్నారు. మంచి మంచి ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే చక్కగా పూయించేస్తున్నారు, కాయిస్తున్నారు కూడాను. అడీనియమ్స్ అయితే చాలా ఎక్కువ చూసాము, బాన్సాయి కూడా చాలా ఎక్కువ రకాలు చూసాము ఈ గార్డెన్లో. అంటే ఒక్కొక్క గార్డెన్ ఒక్కొక్క స్పెషల్ ఉంటుందన్నమాట. కొంతమంది ఒక్కొక్క స్పెషల్లో వెళ్తారు. మేడం గారి స్పెషల్ మనం చూసాం చక్కగా. అడీనియమ్స్ బాన్సాయిలు చాలా అసలు అదొక ఆర్ట్ అండి. దాన్ని మీరు అసలు మరి ట్రైనింగ్ అయి మీరు తీసి చేశారా, లేకపోతే మీ ఇంట్రెస్ట్ కొలిది చేశారా?
ఇంట్రెస్ట్ కొలది.
ఇంట్రెస్ట్ కొలిది ఇంట్రెస్ట్ కొలిది చేశారా? ఇప్పుడు మనం ఎంత మంచి గార్డెన్ చూపించిన మేడం గారికి అయితే ఒక చిన్న ధన్యవాదాలు తప్ప ఇంకేం చెప్పలేకపోతున్నా.
అయ్యో నమస్తే అండి, నమస్తే, నమస్తే.
చాలా చాలా thanks madam. మీ గార్డెన్ ఎంత ఓపికగా మన వ్యూవర్స్కి అందరికీ చూపించారు.
అయ్యో thank you,
అడీనియమ్స్ ఇంత ఎక్కువ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. బాన్సెల్ అవన్నీ కూడాను. Thank you అండి, thank you, thank you so much.
thank you అండి, thank you అండి. మీకు కూడా వచ్చి ఇంత కష్టపడి వచ్చి తీశారు, అది చాలా thanks.
సంతోషం అండి మనగా. Okay అండి, ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. ఫ్రెండ్స్ ఇంతవరకు చూస్తారు కదా శ్యామల గారి గార్డెను. పైనుంచి చూస్తే కింద వాళ్ళ లాన్ ఈ విధంగా కనిపిస్తుందండి. ఇంటి ముందు చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు, చాలా చాలా బాగుంది కదా. ఇంత పెద్ద సిటీ సిటీలో కూడా ఇంత మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించుకున్న శ్యామల గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఓకే అండి, బై. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.